ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. వేలాది విదేశీయుల్ని గడగడలాడించిన సైనిక ధీరుడతడు. కోట్లాది స్వదేశీయుల్ని సమరం వైపు నిలిపిన సాహస వీరుడతడు. స్వాతంత్ర్య దేవి సాక్షాత్కారముకే ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తి అతడు. ఆంగ్ల అంధకారం పాలద్రోలి దేశమంతా వెలుగులు నింపిన క్రాంతి కారకుడతడు. ఆ ఒక్కడే 90 ఏళ్ల సంగ్రామానికి తొలి బలిదాన కేతనాన్ని ఎగరవేశాడు. ఆ ఒక్కడే 3 లక్షల వీరుల గుండెల్లో స్వాతంత్ర్య జ్వాలలు రగిల్చి దేశం కోసం సమిధులైన మహాయోధులకి స్ఫూర్తిగా నిలిచాడు. ఆ ఒక్కడే భారత ప్రథమ స్వాతంత్ర్య సమరానికి నాంది పలికిన స్వేచ్ఛావాది, పరిపాలనాధికారాన్ని ధిక్కరించి ఊరికమ్మం ఎక్కిన ధీరోత్తముడు, అమరవీరుడు Mangalpandey. 1857లో జరిగిన భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో British పాలకులపై తిరుగుబాటు చేసిన రియల్ హీరో Mangalpandey. ఈరోజు ఆయన జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. Mangalpandey 1827 జూలై 19న నేటి ఉత్తరప్రదేశ్ నందు ఫైజాబాద్ జిల్లాలోని సుర్హాపూర్ అనే గ్రామంలో ఒక సాంప్రదాయ కుటుంబంలో జన్మించాడు. మంచి ఎత్తు, తెల్లని శరీరం కలిగిన Mangalpandey ప్రతిరోజు వ్యాయామశాలకు వెళ్ళేవాడు. కానీ వస్తాదయ్యేందుకు కావాల్సిన ఆహారం తీసుకునే స్తోమత లేని పేద కుటుంబం. పొలం పనికి కూలీగా వెళ్ళడం తప్ప ఆ కుటుంబానికి మరో ఉపాధి మార్గం లేదు. అలా ఉండగా 22 సంవత్సరాల వయసులో మంగళ పాండేకి తెలిసిన వ్యక్తి British దళంలో చేరాడని, అతని ద్వారా తాను కూడా సిపాయిగా చేరాడు. శిక్షణ అనంతరం పాండేని 34వ బెంగాల్ రెజిమెంట్లోని 6వ కంపెనీకి సిపాయిగా పంపించారు. రగులుకున్న నిప్పురవ్వ. సెలవుల మీద ఇంటికి వెళ్ళి వచ్చిన సైనికుల ద్వారా British వారి అన్యాయమైన దోపిడీల గురించి, దేశమంతా చెలరేగుతున్న స్వాతంత్ర్య ఉద్యమం గురించి వార్తలు చేరుతుండేవి. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న స్థానిక పాలకులు సంఘటితంగా British వారిపై 1857 మే 31న తిరుగుబాటు జరపాలని నిర్ణయించుకున్నారు. ఈ తిరుగుబాటుకి నాయకత్వం వహించిన వారిలో ప్రముఖులు ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, తాంతియా తోపే, బహదూర్ షా తదితరులు ఉన్నారు. అప్పటికే British వారు అందించే తుపాకీ తోటాల తయారీలో గోవు మరియు పంది మాంసం వాడుతున్న విషయం సైనికులందరికీ తెలిసి లోపల రగిలిపోయారు. గోమాంసం వాడకం గురించి తెలుసుకున్న Mangalpandey ఉడికిపోయి తోటి సైనికులతో తిరుగుబాటుకి పథకం వేశాడు. ఈ విషయం British అధికారులు మార్చి 29నే గుర్తించారు. లంఘించిన సాహస సింహం. తమ తమ తుపాకీలను సిద్ధంగా ఉంచుకుని కనిపించిన ప్రతి ఒక్క British అధికారిని కాల్చి పారేయాలని తోటి సైనికులందరినీ ఉత్తేజపరిచాడు Mangalpandey. ఈలోగా అధికారి వాగ్ రావడం, Mangalpandey అతని మీద తోటా పేల్చడం జరిగింది. కానీ అది గురితప్పి వాగ్ గుర్రానికి తగిలింది. చేతి పిస్టల్తో కాల్పులు జరిపాడు వాగ్. తప్పించుకున్న Mangalpandey తిరగబడి తన తుపాకీతో కొట్టబోయాడు. అప్పటికే చేరుకున్న సార్జెంట్ హుస్సేన్ వచ్చి పాండే చేతిలోని తుపాకీని నెట్టి పారేశాడు. పాండేని అరెస్ట్ చేయమని అధికారులు ఆదేశించినా ఎవ్వరూ ముందుకు రాలేదు. ఇక తన తిరుగుబాటు అయిపోయిందని Mangalpandey గ్రహించాడు. British వారికి చిక్కడం ఇష్టం లేక తన తుపాకీతో కాల్చుకున్నాడు. కానీ ఆ బుల్లెట్ గాయం చేసిందే తప్ప ప్రాణాలు తీయలేదు. ఆ తర్వాత భయంతో British అధికారులు సమీపంలోని ఆసుపత్రికి తరలించారు మంగళ పాండేని.
వారం రోజుల్లో కోలుకున్న Mangalpandey మీద రాజద్రోహం, తిరుగుబాటు నేరాలు మోపి కోర్టులో హాజరుపరిచారు. వీలైనంత త్వరగా విచారణ జరిపి ఉరిశిక్ష విధించడం ఆంగ్ల పాలకుల దుర్నీతికి పరాకాష్ట. అదే జరిగింది. విచారణలో Mangalpandey ధైర్యంగా ఇలా ప్రకటించాడు: ఈ తిరుగుబాటు నా మాతృభూమి కోసం నేనే చేశాను, అంతేకాని దీనికి మరెవ్వరినీ బాధ్యుల్ని చేయొద్దు. విచారణ పూర్తి చేసి ఏప్రిల్ 18న ఉరితీయాలని ఉత్తర్వులు జారీ చేశారు. అప్పటికే తిరుగుబాటు వార్త వ్యాపించి అనేక రెజిమెంట్లలో చైతన్యం మొదలైంది. మరోవైపు అనేక రాజ్య సంస్థానాలు, సంస్థానంలోని ప్రజలు తిరుగుబాటుకి ఏకమయ్యారు. కమలా పువ్వు రొట్టెల సందేశంగా భారతదేశమంతా ప్రథమ స్వాతంత్ర సంగ్రామానికి తెరలేచింది. Mangalpandey ఉరి ప్రభావంతో సైనికులను అణిచివేయడానికి ఏప్రిల్ 8నే ఉరిశిక్షను అమలు చేశారు. Mangalpandey ప్రభావం ఉన్న సైనిక కంపెనీని పూర్తిగా రద్దు చేశారు ఆంగ్ల పాలకులు. అనుకున్న మే 31న దేశమంతా ఒక్కసారి తిరుగుబాటు జరిగితే చరిత్ర ఎలా ఉండేదో ఏమో. కానీ Mangalpandey ఆవేశం, Mangalpandey బలిదానం మన దేశంలోని స్వాతంత్ర్య జ్వాలల్ని ఎగదోసింది. తన త్యాగం దేశంలోని యువతను నిద్రలేపింది, భారతీయులను స్వేచ్ఛా ఉద్యమం వైపు నడిపింది, British అరాచక పాలనని అంతం చేసే పోరాటాలకి ఊపిరినందించింది. 1947 స్వాతంత్ర్యం సిద్ధించే వరకు బలిదానమైన లక్షలాది వీరుల త్యాగాలకి చిరునామా Mangalpandey అనడంలో సందేహం లేదు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా British వారిపై తుపాకీ ఎక్కుపెట్టిన ధైర్యశాలి, తొలి స్వాతంత్ర్య సమరయోధుడు Mangalpandey జీవితం నేటి యువతరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. దేశాభివృద్ధికి అడ్డుగోడగా నిలిచే అవినీతి అన్యాయాలపై, కుల మతతత్వ పోకడలపై యువత ఉద్యమించాలంటే Mangalpandey చూపిన ధైర్య సాహస గుణాల్ని అలవర్చుకోవాలి. Thank you so much for watching. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.